భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని, ప్రమాద బీమా యాభై లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని, ఇందిరమ్మ ఇండ్లు, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని కోరుతూ కొత్తగూడెం పట్టణంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆటో కార్మికుల భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు కంచర్ల జమలయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నదని, కానీ ఆటో కార్మికులను మాత్రం ప్రభుత్వం విస్మరించిందని విమర్శించారు. ఏపీ రాష్ట్రంలో ఆటో కార్మికులకు ఆత్మీయ భరోసా పథకాన్ని పక్క రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నదని, మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని స్వాగతిస్తున్నామని, కాకపోతే మహిళలకు ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో కార్మికులు ఉపాధిని కోల్పోవడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి, ఉచిత ప్రమాద బీమా యాభై లక్షల రూపాయలు, ఇందిరమ్మ ఇల్లు, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికుల సమస్యలను ఇచ్చిన హామీలను హామీలను అమలు చేయకపోతే రాష్ట్రవ్యాప్తంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆటో సర్వీసులను స్తంభింపచేస్తామని, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని రెండు వేల ఇరవై మూడులో ఆనాటి ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో మోటార్ కార్మికులందరికీ మేము గెలిచి ఎన్నికల్లో అధికారంలోకి వస్తే సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్న మాయ మాటలు నమ్మి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మోటార్ కార్మికులందరం కూడా హస్తం గుర్తుపై గుద్దుడే గుద్ది గుద్ది మా తల మీద గుద్దు కూడా తెచ్చుకున్నాం మేము. దేనికైతే దుమ్ము ఎవడు పడి నేనుగా పోసుకుంటాడు దుమ్ము. ఆ టైపు మోటార్ కార్మికులందరూ ఆ విధంగా తప్పు చేశాం. మేము అడుగుతా ఉన్నాం ఈ ముఖ్యమంత్రి గారిని, ఈ జిల్లాలో ఉన్న నలుగురు మంత్రులు కూడా అడుగుతా ఉన్నాం, ఇవాళ ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టి ఇరవై ఒక్క నెలలు అవుతా ఉన్నా రైతులకి రైతుల బంద్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా శాఖ వాళ్ళకి శాఖ బంద్ చేస్తా ఉన్నారు, ఇసులు పెట్టిస్తున్నారు, ముద్రాక్షలకు వాళ్ళు ఇస్తా ఉన్నారు, డ్వాక్రా వాళ్ళకి లోన్లు ఇస్తా ఉన్నారు. మరి ఈ మోటార్ కార్మికులు, ఆటో కార్మికులు ఏం పాపం చేశారని ఈ ప్రభుత్వ మంత్రులు, అధికారులని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మీరు మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టారు, సంతోషిస్తాం.
మా సోదరి కూడా బస్సులు వెళ్తా ఉన్నారు. దాన్ని స్వాగతిస్తూ ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఈ ఇరవై ఒక్క నెలలో అధికారంలోకి వచ్చిన మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపు ఏడు వేల మంది ఏడు వందల మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే నిరసనగానే ఇవాళ వేలాది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి నిరసనగా ఈ నెల అక్టోబర్ రెండవ నెల రెండవ తారీఖు దసరాకి మీరు కనుక ఆటో డ్రైవర్ అకౌంట్ లో పన్నెండు వేల రూపాయలు వేయకపోతే ఈ తెలంగాణలో ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉద్యమాల జిల్లాలో పాదయాత్ర ఈ జిల్లా వరకే పరిమితం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు కూడా ఆటో కార్మికులు ఐక్యపరిచి చైతన్యపరిచి వారి వారి అకౌంట్లో పన్నెండు వేలు వేసే విధంగా మీపై ఒత్తిడి చేస్తామని కూడా ఈ మాధవరం మహా పాదయాత్ర తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకంటే ఏడెనకలు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పక్కనే ఉన్న మన సత్తుపల్లి పక్కన దాటి ఆంధ్ర వారు ఆటో డ్రైవర్లకి ఆటో మిత్ర పథకంతోని రేపు దసరా ఆటో కార్మికులందరికీ దసరా పండుగ చేసుకునే విధంగా వారు ఆటో డ్రైవర్లు సంతోషపెడుతున్నారు. మీరు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీ అందరికీ డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ రిక్వెస్ట్ పాదయాత్ర ద్వారా చెప్తా ఉన్నాం. దయచేసి దసరా పండుగ ఆటో కార్మికులు కూడా శుభవార్త చెప్పాలని ఈ పాదయాత్ర డిమాండ్ చేస్తూ గౌరవ కలెక్టర్ ధర్నాలో పాల్గొనాలన్న ఆటో డ్రైవర్లు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.